ఓం శ్రీమాత్రే నమః. భక్తుడు భగవంతుని సంభాషణ. గంటల తరబడి క్యూలో నిల్చుని ఉన్నప్పటికీ దేవుడిని దర్శించుకోలేక ఓ భక్తుడు దేవుడిని ఒక ప్రశ్న వేశాడు. డబ్బులు లేని వారికి దూరం నుండి, డబ్బులున్న వారికి దగ్గర నుండి దర్శనం ఎందుకయ్యా ఈ అన్యాయం? ఇది ఏమైనా భావ్యంగా ఉందా అన్నాడు భక్తుడు. గట్టిగా నవ్వేస్తూ భగవంతుడు ఇలా సమాధానం చెప్పాడు. తల్లిని మించిన దైవం లేదు అన్నాను. మీరు ఆవిడను పూజిస్తున్నారా? తండ్రి మాటను మించిన వేదం లేదు అని చెప్పాను. మీరు పాటిస్తున్నారా? గురువును మరో దైవం అన్నాను. వినిపించుకున్నారా? ఇందులో ఉన్నాను అందులో ఉన్నాను అని కాదు, నువ్వెక్కడ వెతికితే అక్కడ అంతటా ఉన్నాను అని చెప్పాను. నమ్మారా? కష్టంలో ఉన్న వారికి సహాయం చేయండి, నాకు చేసినట్లే అని చెప్పాను. చేస్తున్నారా? నేను ఎక్కడ ఉండాలో, ఎప్పుడు దర్శనం ఇవ్వాలో, ఎప్పుడు నాకు ఉత్సవాలు చేయాలో, నా మొక్కులను ఎలా చెల్లించాలో అన్నీ మీరే నిర్ణయించారు. నాకు ఒక వెల కట్టి అందరూ వచ్చి చూసి వెళ్ళే వస్తువులా నిలబెట్టారు. నేను ఏనాడు ధన కనక వస్తు వాహనాలు కోరలేదు. పత్రమో పుష్పమో ఫలమో జలమో ఏది మీకు అందుబాటులో ఉంటే దాన్నే మనస్ఫూర్తిగా మనస్సుతో సమర్పించమన్నాను. సమర్పిస్తున్నారా? ధర్మంపైనే ఈ బ్రహ్మాండమంతా నిలబడి ఉంది అని చెప్పాను. ప్రతి మనిషి తన పనులు ధర్మబద్ధంగా ఉన్నాయా లేదా అని ఏ ఏ రోజైనా ఆలోచించుకున్నారా? న్యాయాన్ని, ధర్మాన్ని, సత్యాన్ని కాపాడమన్నాను. ఆచరిస్తున్నారా? అన్నీ మీరే చేసి నేను చేశాను అని మళ్ళీ నాపై నిందలు వేయడం ఎంతవరకు న్యాయం అన్నాడు భగవంతుడు. ఇప్పుడు ఆలోచించడం అందరి వంతు అయ్యింది. భక్తుడికి నోట మాట రాలేదు. స్వామివారి పాదాలు పట్టుకొని క్షమించు స్వామి అని స్వామిని వేడుకున్నాడు. ఓం నమో వెంకటేశాయ.